Hi friends, welcome to my channel. ఈరోజు అయితే నేను మీతో షేర్ చేసుకోబోయే వీడియో వచ్చేసి అవుట్ ఆఫ్ స్టేట్లో ఉండి Banglore వచ్చి జాబ్ చేయాలనుకుంటున్న వాళ్ళ కోసం ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. డెఫినెట్గా చూడండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. So let's get into the video. Hey hi friends, మనం లేట్ చేయకుండా ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటి అని అంటే చాలామంది కూడా Banglore ట్రాన్స్ఫర్ అవుతుంది అని అనుకున్న వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు, ఎలా ఉంటుంది, చాలా ఎక్స్పెన్సెస్ ఉంటాయి అంట అని అనేసి. డెఫినెట్గా ఉంటాయి. అది మనమే ఏమంటారు, మనమే ప్లాన్ చేసుకోవాలన్నమాట. అకార్డింగ్ టు the మన రెంట్ ఎంత ఉంటుంది, లేదంటే పీజీకి వెళ్ళే వాళ్ళు పీజీకి పీజీకి వెళ్ళే వాళ్ళకి ఆటోమేటిక్గా వచ్చేసి లేడీస్కి అయితే మీరు అన్ని బడ్జెట్లో కావాలి అని అంటే ఫైవ్ థౌజండ్ ఉందన్నమాట మినిమము. నాకు తెలిసినంతవరకు ఫైవ్ థౌజండ్ ఉంది లేడీస్కి. లేదు మనకి సింగిల్ రూమ్లో ఓన్లీ ఇద్దరే ఉండాలి అని అనుకున్న వాళ్ళకైతే ఎయిట్ థౌజండ్ ఉందన్నమాట. ఇది నాకు తెలిసిన డీటెయిల్స్ పీజీకి వెళ్ళాలనుకున్న వాళ్ళు. లేదు రెంట్కి తీసుకొని ఒక ఫోర్ మెంబర్స్ అలా మేము ఉంటాము అని అనుకున్న వాళ్ళైతే ఎయిట్ వన్ బిహెచ్కే అయితే ఎయిట్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. డెఫినెట్గా ఏరియాస్ని బట్టి ఉంటుందన్నమాట. మనకు మెట్రో అవైలబుల్గా ఉండాలి అని అనుకున్న వాళ్ళకైతే కంపల్సరీ ఎయిట్ థౌజండ్ అయితే ఉంది రెంట్. ఓన్లీ సింగిల్ రూమ్ కావాలి అని అనుకున్న వాళ్ళకైతే ఫైవ్ థౌజండ్ ఉంటుందన్నమాట. ఫైవ్ థౌజండ్ అండ్ అలాగే including current bill, water bill చేరిస్తే అది ఇంకా ఎక్కువ అవుతుంది. Only rent I'm telling, single రూమ్కి అయితే ఫైవ్ థౌజండ్, వన్ బిహెచ్కే అయితే ఎయిట్ థౌజండ్ ప్లస్ ఉంటుంది. కరెంట్ అకౌంట్, కరెంటు అండ్ అలాగే వాటర్ బిల్ ఇంక్లూడింగ్ తోటి ఇంకా పెరుగుతుందనమాట. లేదు టూ బిహెచ్కే కావాలి, ఫ్యామిలీ వచ్చి ఉంటాము అని అనుకున్న వాళ్ళకి మినిమం టు మ్యాక్సిమం మెట్రో అవైలబుల్గా ఉండాలి అంటే మనకి eight eighteen thousand to twenty thousand డెఫినెట్గా ఉంటుందన్నమాట. అన్ని సౌకర్యాలు బాగుండాలి. ఓకే, టూ బీహెచ్కే అన్నప్పుడు టూ టాయిలెట్స్ కూడా ఉండాలి అని అనుకున్న వాళ్ళకి మనకి ఎయిటీన్ టు ట్వంటీ థౌసండ్ అయితే డెఫినెట్గా ఉంటుంది. డెఫినెట్గా మీరు ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పినవి మీకు షార్ట్కట్లో చెప్పేశాను అనమాట, వీడియో లెంత్ కాకుండా. ఓకేనా? హోప్ మీ అందరికీ కూడా ఈ వీడియో యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. యూస్ఫుల్ అయితే ఏం చేయాలో తెలుసు కదా, డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే కనుక డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొంతమందికి యూస్ఫుల్ అవుతుంది వీడియో, డెఫినెట్గా షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, హోప్ మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like. Bye, take care.